Welcome to TG24TV. నేను సుమలత. ఎల్కతుర్తి మండల కేంద్రంలోని విశాల సహకార bank 70వ మహాజన సభ నిర్వహించారు. ఈ సభకు రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Society bank chairman Sripathi Ravinder Goud మాట్లాడుతూ సంఘంలో 1350 మంది సభ్యులకు 12 కోట్ల 50 లక్షల రూపాయలు రుణాలు ఇచ్చినట్లు తెలిపారు. గత సొసైటీ బ్యాంకు మాజీ చైర్మన్ గోలి రాజేశ్వరరావు 1,95,00,000 రూపాయల నిధులను దుర్వినియోగానికి పాల్పడ్డారని, అట్టి రూపాయలను కోర్టు ఆదేశాల ద్వారా రికవరీ చేస్తామన్నారు. రైతుల శ్రేయస్సే సహకార సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు మునిగడప శేషగిరి, కార్యదర్శి జనగాని తిరుపతి, పాలకవర్గ సభ్యులు లోకి సూరయ్య, బచ్చు వెంకట్రావు, కాగితాల శ్రీనివాస్, పోతరబోయిన ఐలయ్య, బొప్పు మహేందర్, ఎడవెల్లి సంధ్య, మేకల సమ్మక్క, మర్తుర్తి సమ్మయ్య, బరిదుల రాజిరెడ్డి, నాగిళ్ల కృష్ణమూర్తి, బండపోషయ్య, రైతులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
రైట్, అందరికీ నమస్కారం. ఇది విశాల సహకార సంఘం ఎల్కతుర్తి సంఘం 1957 సంవత్సరంలో ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా సంఘం అభివృద్ధి అనేది 0%లో ఉన్నది. చాలా డి గ్రేడ్, సి గ్రేడ్ అనే మా సంఘం నడుస్తున్నది. 2020 ఫిబ్రవరి 15వ తారీఖు రోజున కొత్త పాలకవర్గం మా అన్ని గ్రామాల సంబంధించిన సభ్యుల సహకారంతో నేను మా పాలకవర్గం మాకు అవకాశం ఇవ్వడం జరిగినది. అవకాశం ఆ రోజు పాలకవర్గం మేమంతా కూడా బాధ్యత తీసుకున్న రోజు సంఘ పరిస్థితి పూర్తిగా అధ్వాన పరిస్థితిలో ఉన్నది. సంఘం ఎలాంటి బిజినెస్ లేవు, ఎలాంటి లావాదేవీలు లేకుండా ఎక్కడ కూడా ఎక్కడ వేసిన లాగా పూర్తిగా శిథిలమైన పరిస్థితిలో ఉన్నది. కనీసం సిబ్బందికి జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో సంఘం ఉన్నది. రికవరీ అట్లాంటి పరిస్థితులు మేము బాధ్యత తీసుకోవడం జరిగింది. ఆ 2017లో గోలి రాజేశ్వరరావు ఉన్న పాత పాలకవర్గం 1,95,00,000 రూపాయలు దుర్వినియోగం చేసి ఉన్నారు. ఆ దుర్వినియోగాన్ని ఇవన్నీ కూడా మేము ఆదాయ రోజు చెప్పాము. దుర్వినియోగమైన ఈ నిధులను మేము రికవరీ చేయిస్తామని, అలాగే సంఘాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతామని తెలియజేయడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు కూడా కష్టపడుకుంటా ఈరోజు దాదాపుగా 4 కోట్ల అప్పులున్న 4 కోట్లు రైతులకు రుణాలు ఇచ్చిన సంఘాన్ని ఈరోజు దాదాపుగా 12 కోట్ల రుణాలు ఇవ్వడం జరిగినది. దాదాపుగా 450 మంది సభ్యులకు మాత్రమే రుణాలు ఇచ్చారు. ఈరోజు దాదాపు 1350 మంది రైతులకు మేము రుణాలు ఇచ్చినామని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు సి గ్రేడ్లో ఉన్న సహకార సంఘాన్ని మేము ఈరోజు ఏ గ్రేడ్కు తీసుకురావడం జరిగినది. అలాగే ఈరోజు 6 నెలల నివేదికలో ఆడిట్ ప్రకారం దాదాపుగా 72 లక్షల రూపాయల ఆదాయంతోనే ఈరోజు ఉన్నది. అలాగే లాభాల నష్టాల్లో ఉన్న సంఘాన్ని ఈరోజు లాభాల బాటలోకి తీసుకురావడం జరిగినది. అలాగనే రికవరీ కూడా ఈరోజు దుర్వినియోగ నిధులను ఈరోజు దాదాపు 19 లక్షలు కూడా కట్టేయడం జరిగినది. అలాగే హైకోర్టు పోయినా కూడా హైకోర్టులో కూడా మేము గెలవడం జరిగినది. దానికి చేస్తున్నాం. అలాగే లాభాల బాటలో ఉన్నది కాబట్టి రేపు రైతులకు దాదాపుగా ఇంకా లాభాల్లో ఉంటే తప్పకుండా బోనస్ ఇచ్చే స్థాయి కూడా ఎదిగే ప్రయత్నం చేస్తామని కూడా మా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Please subscribe the TG24 TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24 TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24 TV. Thank you so much.
TG24 TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to TG24 TV.
So please subscribe TG24 TV.
Subscribe to TG24 TV.
Please subscribe TG24 TV.
ముఖ్యంగా ఈరోజు TG24 TV చక్కటి వార్తలను ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి TG24లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24 TV.
Subscribe.